హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మూడు పిల్లల బ్యాచ్ని అయితే సేల్కి పెట్టడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి మూడు పిల్లలు ఉన్నాయన్నమాట ఈ బ్యాచ్లో. ఇవి వచ్చేసి పచ్చకాకులు, అలాగే ఇది పచ్చకాకి పిల్ల ఫ్రెండ్స్. ఇవి రెండు పచ్చకాకులు, ఒకటి కాకిడేగ అవుతుంది. అయితే ఈ మూడు వచ్చేసి 75 రోజుల పిల్లలు ఫ్రెండ్స్. ఇవి 75 రోజుల పిల్లలు చూడండి. ఇవి మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పిల్లలు ఫ్రెండ్స్. ఇది వీటి ఫాదర్ అయితే నేను వీడియోలో అయితే ఈ వీడియోలో వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, నేను ఫాదర్ని పెడతాను. అలాగే ఇది మంచి క్వాలిటీగా అయితే పిల్లలు రావటం అయితే జరిగిద్ది ఫ్రెండ్స్. ఇవి మూడు పిల్లల బ్యాచ్ అనమాట. ఇవి 75 రోజులు వీటి వయసు. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఈ టైటిల్లో నంబర్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, కాల్ చేయండి. వీటి కాస్ట్ నేను 900 రూపాయలకైతే చెప్తున్నాను. ఒక్కొక్క పిల్ల కాస్ట్ 900 అనమాట. 75 రోజులు పిల్లలు ఫ్రెండ్స్ ఇవి. చూడండి, ఇది అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం పాపాయిపాలెం విలేజ్ అనమాట. మీకు ఎవరికైనా నచ్చితే ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తా ఫ్రెండ్స్ కొంతమేర.
థమ్స్అప్ ఒకటి ఇవ్వమ్మా.
వీటిలో రెండు పిల్లలైతే పుంజు పిల్లలు కన్ఫామ్ ఫ్రెండ్స్. ఇది ఒకటి పచ్చకాకి, మామూలుగా ఇంకొకటి, మూడోది అది పెట్ట అయితే పుంజు అయితే తెలియదు ఫ్రెండ్స్.
ఈ రెండు రోజులు నేను వచ్చేది ఇంకా.